నమస్తే అండి అందరికీ, బాగున్నారా? ఇప్పుడు ఈ ఆకులు, ఇది గానిగాకండి, ఇది తులసి ఆకు, ఇది వచ్చేసి పుదీనా ఆకు, ఇవి దాల్చిన చెక్క, లవంగాలు, విలాసి, ఈ మొత్తం కలిపేసి నేను పళ్ళ పొడి తయారు చేస్తున్నానండి. మనం మొహం కడుక్కున్న పేస్టులు రుద్దుతున్నాం కదా, పేస్టులు లేకుండా మా పిల్లలు అందరూ రుద్దుకుంటూ ఉంటారనమాట. ఇవి మేము ఎప్పుడు ఇలా చేసుకుని వాడుకుంటామండి. వీటిని అన్నింటినీ ఎండబెట్టేశాను నేను, చక్కగా మొత్తం ఎండిపోయినాయి. ఈ మూడు ఆకులు కూడా ఎండబెట్టేసి అక్కడ పెట్టాను. నేను పొడి చేసుకుంటాను వాటిని. ఆ పొడి ఇవన్నీ కలిపేసి, విలాసి మాత్రం అవి కాదండి, ఇంకా తెచ్చేసుకోవాలి. మీకు చూపించడానికి నేను ఇలాచి చూపించుతున్నాను. కొంచెం ఇంకా ఎగస్ట్రా వేయాలి, కనీసం ఒక 50 గ్రాముల దాకా పడతాయి ఇలాచి వేసుకోవాలండి. ఇవన్నీ వేసేసి అప్పుడు నేను పొడి తయారు చేసుకుంటాను. ఇక ఈ మొత్తంతో కలిపి అది ఎలా చేయాలనేది మీకు చూపించుతానండి. ప్రస్తుతానికి మాత్రం ఈ మూడు ఆకులు ఎండబెట్టుకోవాలి మనం, మంచిగా ఎండబెట్టుకుని పొడి చేసుకోవాలన్నమాట. పుదీనా, తులసి ఆకు, గానిగాకు అంటారు. గానిగాకు తెలుసు కదా, ఈ గానిగాకులు ప్రతి చోట ఉంటాయి ఇళ్ల ముందు, ఆ ఆకులు అనమాట ఇవి గానిగాకులు. గానిగాకు పళ్ళకి చాలా మంచిదండి. అసలు ఆ పుల్లతో మొహం రుద్దుకున్నా కూడా మనం పళ్ళు అసలు చాలా మంచిది, చిగుళ్ళు అన్ని గట్టి పడతాయి అనమాట. ఈ మూడిట్లో అన్ని కూడా మన దంతాలకి మంచిగా ఉపయోగపడే ఆకండి ఇవి. ఈ మూడు కూడా, వీటిల్లో కూడా ఇవి కూడా కానండి, దాల్చిన చెక్క కావచ్చు, ఇలాచీ కావచ్చు, లవంగాలు కావచ్చు, అన్ని కూడా మనకు మంచిగా పళ్ళకి ఆరోగ్యాన్ని ఇచ్చేయి అనమాట. మొత్తం వీటిలో ఏది కూడా తీసేసేది లేదండి. ఇలా గనక పొడి చేసుకుని ఎప్పుడు వాడుకుంటే ఆ పేస్టులన్నీ వాడుకుని మనం అసలు ఎలా అవుతున్నామంటే ఈ పళ్ళకి రోగాలు వచ్చేసి మామూలుగా కదండి. నేనైతే పిల్లలకి ఇదే వాడుతున్నానండి, పేస్టులు లేకుండా ఏళ్ళతో రుద్దుకునేలాగా చాలా మంచి ఇది కదండి ఇట్లా చేసుకోవటం. మనం ఇలా చేసుకోండి, అందరూ కూడా చేద్దరు. కానీ నేను పొడి తయారు చేయటం అన్నీ చూపిస్తానండి ఇప్పుడు మీకు. ఇగండి ఈ విధంగా ఇవన్నీ వెండిపోయినాయి ఆకులు. పుదీనా చూడండి, తులసి ఆకు, గానిగాకు ఇలా ఎండబెట్టేసి ఇట్లా పిసికేస్తే పొడుములాగా అయిపోయినాయి చూడండి. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకుందామండి. ఇక చక్కగా నలిపేసేసాము ఎండబెట్టి ఇట్లాగా పొడుములాగా, ఎందుకంటే ఆకులు ఆకులుగా ఉంటే తిరగదు కదా మిక్సీలో, అందుకని ఇలా పొడుములాగా చేసేసాము. ఇక ఇప్పుడు మిక్సీ చేసుకుందామండి. ఇక ఇవ్వండి, ఇంకా జారాలు వేసుకుందాం, మిక్సీ జారాలో మొత్తం అట్లా ఆకంతా నలిపేస్తే బాగుంటుంది అనమాట.
మిక్సీ వేసుకోవడానికి, లేకపోతే నిండిపోయిద్ది కదా మిక్సీ జార పట్టదు. దాని నిండా వేసేసి మిక్సీ వేసేసుకుందాం ఇప్పుడు. ఇక అసలు ఇది చాలా మంచిదండి, మనం కడుక్కోవడానికి, పళ్ళు రుద్దుకోవడానికి ఎంత మంచిదో అసలు. ఇది దంతాలు బ్లడ్ రాకుండా చేసిద్ది, గట్టిగా ఉంటాయి దంతాలు. అవి అంటే పేస్ట్లో కెమికల్ కలుస్తున్నాయి కదండి, బాగుంటలేదు. పిల్లలు అందరూ మేము ఇదే వాడుకుంటామండి. నేను రెడీ చేసుకుంటాను ఇంట్లో ఇట్లాగా, ఇది వాడుకుంటూ ఉంటాం. ఓకే, మిక్సీ వేసుకుందామండి. ఇక మూత పెట్టేమ్మ జార. ఇప్పుడు మిక్సీ వేసుకుందాం ఇక. అదిగండి చూడండి ఎలా మెదిగిపోయిద్ది, ఇక మెత్తగా అయిపోద్ది. దాన్ని తీసుకుందాం, మూత తీసుకుందాం. ఇక నాకు పొడి చూడండి నిండా వేసాం కదా, సగానికి వచ్చింది. అది మెత్తగా మెదిగింది పొడి. ఆకు అంతా అసలు స్మెల్ వస్తుందండి అట్లా పట్టుకుంటే, పొదిని వాసన, అసలు తులసి ఆకు వాసన. అలా పొడి మూత తీయంగానే గుప్పమని వాసన భలే పీల్చుకుందాం అనిపిస్తుందండి, అంత మంచిగా వస్తుంది వాసన. ఇప్పుడు ఇది కొంచెం జల్లెడ పట్టుకుందామండి ఇక. ఇదిగోండి ఇప్పుడు జల్లెడ పట్టుకుందాం. రవ్వ జల్లెడ ఉంటుంది కదా, ఆ జల్లెడలో పోస్తున్నాము ఇది. ఇప్పుడు జల్లెడ పట్టేసుకుందాం ఇక. అదిగండి చక్కగా పడిపోతుంది చూడండి అంతా. ఇప్పుడు అంతా అలా జల్లెడ పట్టేసుకోవటం ఇక. అదిగండి అయిపోయింది. ఇంకా లాస్ట్ కొంచెం అవి ఉంటాయి కదా, పీసులు ఉంటాయి కదా ఆకులు, అవన్నీ వచ్చేసినాయి. ఇప్పుడు ఈ చిన్న జారాలో వేసి ఒక్కసారి మళ్ళీ వేసుకుందాం మనం. ఇప్పుడు చిన్న జారాలో వేయమ్మ తీసి, ఇప్పుడు చిన్న జారాలో వేసుకుందాం అండి ఆ మిగిలిన పొడుము. ఇగో ఇప్పుడు దాసిన చెక్క వేయాలి కదా, అవి వేస్తాను మళ్ళీ. అయ్యండి కొంచెం నలిపేసేసి కొద్దిగా అలాగా. ఓకే, ఇగో చెక్క, లవంగాలు, ఇలాచి అన్నీ వేస్తున్నాం ఇప్పుడు ఇక దానిలో. ఇంకా వేసే మొత్తం వేసేయండి. ఇప్పుడు ఇది పొడి వేసుకుందాం వేరేగా. దాంట్లో వేస్తే ఆకులు మెదగవు అనమాట, ఇవి మెత్తగా, అందుకని ఇది వేరేగా వేసుకుంటాం ఇక. ఇప్పుడు ఆ పొడవు మిగిలింది కదా ఆకులో పొడవు, అది కూడా దీనిలో వేసేసి మళ్ళీ మిక్సీ జారా వేసుకుందాం చిన్న జారాలో. ఇక పోసే అది కూడా. ఓకే, అదిగో ఇప్పుడు మళ్ళీ మిక్సీ వేసుకుందాం అండి ఒకసారి. ఇక చూద్దామండి ఇక నలిగిందేమో ఒకసారి ఇది చూస్తున్నాం ముద్ద. ఇక చూడండి మెత్తగా అయిపోయింది ఆ పొడుము. ఇవన్నీ దాచిన చెక్క, లవంగాలు, ఇలాచి అన్నీ చక్కగా మెదిగిపోయినాయండి. మళ్ళీ ఇవి కూడా జల్లిడి పట్టేసుకుందాం. దానిలో పోసేసి జల్లిడిలో, ఇది రవ్వ పట్టే జల్లిడు అండి, దీంట్లోనే పట్టాలి అది. అసలు ఎంత మంచిగా ఉంటదంటే అండి ఇది రుద్దుకుంటే అసలు స్మెల్ వస్తుంది. ఈ పొడి తయారు చేస్తుంటే మామూలుగా రావట్లేదండి స్మెల్. చూడండి పొడి మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఒకసారి ఇది కూడా జల్లెడ పట్టేసుకుందాం. ఇక అదిగండి అయిపోయింది. ఇక అది కూడా అది చూడండి మొత్తం అయిపోయింది. అలా శుభ్రంగా వచ్చేసింది. ఇక ఏం లేదండి, డస్ట్ అది. ఇక అడుగున చక్కగా పొడితో సహా పడిపోయింది. ఇక ఇప్పుడు కలుపుకుందాం ఇక దీన్ని. ఇప్పుడు అదిగోండి పొడి ఇక కొంచెం కలుపమ్మ అట్లా మొత్తం కలిపేసి అదిగో చూడండి ఆకు పొడి, ఇలాచి అని, దాచిన చెక్క, లవంగాలు మొత్తం కలిసిపోయిందండి పొడి. అదిగో అసలు చాలా అయ్యింది చూసారా పొడి ఎంత బాగుందో మెత్తగా. ఇప్పుడు దీనిలోనండి ఇదిగో మనం తింటాం కదా వంట సోడా ఉంటది కదా, ఆ సోడా ఇదిగోండి ఒక స్పూనున్నర సోడా ఉప్పు వేసానండి, తినే సోడా మనం. నెక్స్ట్ వచ్చేసి ఇదిగో సాల్ట్ అండి, మన వంట సాల్ట్ కూడా ఒక స్పూన్నర వేసాను. ఇవన్నీ కూడా దంతాలకి మంచి ఉపయోగం అండి ఇది. అసలు ఇది ఎవరు చేసుకున్నా సరే అద్భుతంగా ఉంటుందండి. మీ ఆరోగ్యం కానీ పళ్ళ గురించి కానీ దంతం చాలా ఇదిగా ఉంటాయండి, దంతాలు బాగుంటది. ఇలాగ మీరందరూ కూడా చక్కగా చేసుకుని ఇట్లా ఇంట్లో పేస్ట్ లేకుండా ఇవి వాడుకోండి, ఆరోగ్యానికి చాలా మంచిది. పిప్పళ్ళు రాకుండా ఉంటాయి మనకి, చిగుళ్ళు రక్తం రాకుండా ఉంటది, వాపు రాకుండా ఉంటది, నొప్పులు అవన్నీ ఏమీ ఉండవండి, చాలా మంచిగా ఉంటది. ఇప్పుడు దీనిలో మనం వడ్లు ఉంటాయి కదా, వడ్లు ఊక ఉంటది కదండి మిల్లులో, అవి హోటల్లో కాల్ చేస్తుంటారు వంట చేసేటప్పుడు. అది పొట్టు ఉంటది కదా, అది తొక్కకుండా లోపల పొయ్యిలో ఉన్నది హోటల్ కాడికి వెళ్తే ఇస్తారు మనకి, ఒక కవర్లో అది తెచ్చుకోండి. ఇప్పుడు అది కలపబోతున్నానండి నేను. ఇదిగో ఇది ఊక పొట్టు, మనం ఊక ఉంటది కదా వడ్లుది, అది కాలింది అనమాట. ఇదిగో ఊక పొట్టు అండి, ఇది గరుకుగా ఉంటది కదా, చక్కగా పళ్ళకి తెల్లగా వస్తాయి అనమాట ఇట్లా గరుకు తగులుతా ఉంటే. ఇప్పుడు ఇది కలుపుతున్నాను దీనిలో నేను. ఇదిగో మేము హోటల్ కాడ తీసుకొచ్చామండి వెళ్ళి, మా ఊర్లో హోటళ్ళు ఉంటాయి కదా, ఆ హోటల్లో వండే దగ్గరికి వెళ్ళి పొయ్యిలోది తీసుకొచ్చామన్నమాట ఇది ఊక. ఇప్పుడు కలుపమ్మా ఇంకదంతా. ఇప్పుడు కలుపుకుందాం ఇంకా చూడండి.
ఓకే, అదే చాలా హెల్దీగా ఉంటుందండి. మీకు నోరు కూడా అసలు దుర్వాసన కూడా రాదండి. వేడి చేసి మనకి నెత్తురు రావటం, చిగుళ్ళు అంటే ఒక రకంగా అయిపోవటం, వాసన రావటం అదంతా ఉంటుంది కదా, అలాంటిది ఏమీ ఉండదు అసలు. ఇది వేసి రుద్దుకుంటే ఇది మాకు చాలా వస్తుందండి. ఇక పిల్లలు మేము అందరం రుద్దుకుంటాం. ఇంకా పేస్టులు కొనే పని లేదండి, ఇక ఇదే వాడుకునేది మేము. చూడండి, అదిగో చాలా బాగుంది అసలు. ఇక ఆ పొడి వేసుకుని ఏలుతో రుద్దుకోండి మీరు. బెష్ కావాలంటే బెష్తో రుద్దుకోవచ్చు, ఏలుతో రుద్దుకుంటే చాలా సేఫ్టీ అండి అసలు. బెషులు ఎందుకండి అవి అనవసరంగా, అవి కూడా ప్లాస్టికే కదండి. మన ఏలే మన ఆరోగ్యం అండి అసలుకి. ఏలుతో చక్కగా ఆ పళ్ళ పొడి వేసి రుద్దుకోండి, చాలా మంచిగా ఉంటుందండి అంతా మనకి. ఇదిగోండి పొడి చూడండి ఎంత పొడి తయారైందో. ఈ పొడి చాలా వస్తుందండి. మేము ఒక్కళ్ళమే వాడుకుంటే ఎలాగ, మీరు కూడా వాడుకోవాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి. దంతాల బాధతో బోల్డు మంది చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు కదా, అవన్నిటి నుంచి మంచిగా ఫ్రీ అవుతారు మీరందరూ. ఇలా చేసుకోండి ప్రతి ఒక్కళ్ళు. ఇదేం పెద్ద శ్రమ కాదండి, చిన్న పని, చక్కగా చేసుకోండి. ఈ ఎండాకాలం కాబట్టి నిమ్మకాయలు ఉంటాయి కదా, నిమ్మకాయ తోళ్ళు కూడా ఎండబెట్టి పొడి చేసుకుని అది కూడా కలుపుకోవచ్చండి దీనిలో. అయితే ఇప్పుడు ఎండబెట్టి లేవు, నేను కలపలేదు. తర్వాత మళ్ళీ కలుపుకుని షార్ట్ పెడతాను, నేను చూపిస్తాను మళ్ళీ మీకు అవి కూడా. ఓకే అండి, బాయ్ అండి అందరికీ. ఈ వీడియో మీ అందరికీ నచ్చిద్దని నేను అనుకుంటున్నాను. మీ ఆరోగ్యం కోసం అమ్మ ఇది చేశాను నేను. ఎందుకంటే మేము ఒక్కళ్ళమే వాడుకుంటే కాదు, మీ అందరు కూడా ఆరోగ్యంగా ఉండాలనే ఒక ఉద్దేశంతో నేను ఈ వీడియో మీకు పెడతాం జరుగుతుంది. మంచిగా అందరూ ఇలా చేసుకుని బాగుండాలని అందరూను. మీరందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి ఉపయోగపడేలాగా చేయండి. ఇది అందరూ బాగుండాలి. బాయ్ అందరికీ, నమస్తే.